ఇడుంబాసురుడు అనేటటువంటి రాక్షసుడు రెండు పర్వతాలని తన బలగర్వం చేత శివగిరి, శక్తిగిరి అనేటటువంటి రెండు పర్వతాలు పెకలించుకు పట్టుపోతుండగా సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆ రాక్షసుడితో తలబడి ఆయన అంతమొందించాడు. అప్పుడు అగస్త్యులు స్వామివారిని ఇలా ప్రార్థన చేస్తూ, ఓ మురుగ సుబ్రహ్మణ్యేశ్వర, ఈ రాక్షసుని బ్రతికించండి, ఇడుంబాసురుణ్ణి. ఇతను లోకరక్షణ కోసం మీ యొక్క వైభవాన్ని వ్యాపం వ్యాపింపజేయడం కోసం ఈయన ముందు ఉంటారు అనగానే సుబ్రహ్మణ్యేశ్వరుడు అగస్త్యుల మీద ఉండేటటువంటి గౌరవం చేత ఇడుంబాసుడికి తిరిగి ప్రాణప్రతిష్టాపనిస్తారు, పునర్జీవితాన్ని ఇస్తారు. ఇడుంబాసురుడు లేచి, నాకు పునర్జన్మ ఇచ్చావు కనుక నా ఈ బ్రతుకు నీ సేవ కోసం చేసుకుంటాను తండ్రి అన్నాను. కానీ సుబ్రహ్మణ్యేశ్వరుడు, ఏది ఆ పర్వతాలను రెండు ఎత్తుకో, ఇక్కడి నుంచి నువ్వు ఈ పర్వతాలు రెండు కూడా నా భక్తుల కష్టాలు, వ్యధలు, చెరలు, ఇక్కట్లు తీర్చేటటువంటి కావడి కావాలి. కాబట్టి నేను ఎక్కడైతే సేవించబడుతున్నానో, ఎక్కడైతే